ഇങ്ങനെ കറി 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 ഇങ ஊப்பு மேதா அந்த அண்ணா வசேதே அண்ண ஏடேசே பயப்படுத்துவா போய் ஏதோ ஸ்பெஷல் அனுப்பு ആമീ സേവട പോ ഡബിൾ പോർത്ത ദോടി ചേ ബാന്താ പോ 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 അങ്ങോട്ട് പോ പോ ഡാൻതാ പൈ പൈ നാന പോതാനാണ ഫസ്റ്റ് ഗുണ്ടക്കേ പോ നീ കേ പോ പെർത്തനാ ആ വെട്ടി പോ മാമക്കണ്ട ആ വെട്ടി ആ വെട്ടരുത് ഉണ്ടല്ല അന്നെ കിറ്റേനെ മുണ്ട് ദാ കേഞ്ഞ മറു ദാ മ ദാ ഇരതലെ മൂന്നെണ്ണം ഇരതലെ రెండు దాంట్లో ఫోటోలు తీరా ఫోటోలు అయితే బాగుంటాయి నేను వీడియో తీస్తాను ఓకే ఓకే థ్యాంక్ యూ మళ్ళీ కూలింగ్ అది ఫోటోలు க்க நாන්නේ దాచిపెట్టేస్తాం పోపుడి మా అమ్మ ఇంతకు ముందు నా బర్త్డే చెప్పింది హ్యాపీ బర్త్డే అని చెప్తాను మా అమ్మ దగ్గర జరగదు కొంచెం ஹேய் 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 ஹ बड़क में शर्ट से रखेगा इधर नो ले ले इधर बेटस ले ले मैं बेटी ले ले ये नावी निकली इधर कर दो ली मामा ने पहले उसने कर दिया योर क्या बेटी ये नहीं बैपर था नावों इधर कर दो कर दो इधर कर दो అక్కడ పెట్టుకుంది అమ్మి తలాహా ఫోటోకు స్టిల్ ఇవ్వకూడదు మీరు మీరు చూసుకొని తినిపించుకోవాలా అన్న ప్రేమలా అనుబంధం కలర్లో కాని వచ్చాలి వద్దా నీకు అయితే మేమే తింటాం

దనే తీరుస్ కదా బబడే నోరా వాలే ఐందాల వనే ద్రామకుండి ఏకొచాంత దగ్గె ఇందిమే వీడియో వట్నా ఆ వీడియో ఆకరా ఫోటో కని కని నీలుగది ఆక ఫస్ట్ నేను వర్తా అది